బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
తుఫాన్ ప్రభావం వలన ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆదేశించారు. సోమవారం సబ్బవరం మండల పరిషత్ కార్యాలయంలో అధికారులతో సమావేశమై పరిస్థితిని సమీక్షించారు. తుఫాన్ కారణంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని, ప్రజలు ఇబ్బందులు తెలుసుకుని అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. పరిస్థితి చక్కబడే వరకు అధికారులు, నాయకులు అందుబాటులో ఉండాలని ఆయన ఆదేశించారు. అవసరమైతే లోతట్టు ప్రాంతంలో ఉంటున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే రమేష్ బాబు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో MPP Bokam Suryakumari, MPDO Ramesh Naidu, DT Venkat, నియోజకవర్గ మండల స్థాయి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
గత వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల మరి రాష్ట్రం ఎలా అతలాకుతలం అవుతుందో మనం గమనిస్తా ఉన్నాం. ఉభయ కృష్ణా కానీ గుంటూరు, బాపట్ల ఈ జిల్లాలైతే అపార నష్టానికి గురయ్యాయి. మనకైతే నిన్న ఉదయం వరకు భారీ వర్షాల వల్ల కొంత పంట నష్టం ఉంటుంది అనుకున్నా. నిన్నటి నుంచి ఈ వరద ఉధృతి పెరగటం, భారీ వర్షం కురవటం వల్ల ఇల్లు కానీ పంట నష్టం కానీ కొండవాలు ప్రాంతాల్లో ఉన్న ఇల్లు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కానీ చూస్తా ఉన్నాం. మరి దానిలో భాగంగా మేఘాద్రిగడ్డ ప్రమాద స్థాయికి నీటి మట్టం చేరుకోవడంతో ఉదయం గేట్లు ఎత్తే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారు, వెస్ట్ ఎమ్మెల్యే గణబాబు గారు, నేను కూడా వెళ్ళి విజిట్ చేసి మరి కింద దిగువనున్న కోట నరవ కానీ నరవ కానీ కొన్ని కాలనీలు ముంపుకు గురవుతున్నప్పటికీ కూడా తప్పక వాళ్ళని హెచ్చరించి వాళ్ళని సేఫ్ జోన్ లో ఉంచి గేట్లు ఎత్తే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మరి ఇప్పుడైతే ఉదయం నుంచి వర్షం లేదు, ఇప్పుడు కంఫర్ట్ గా ఉన్నాం. మళ్ళీ వర్షాలు పెరిగితే వాతావరణ శాఖ వర్షాలు ఇంకా 48 గంటలు భారీ వర్షాలు అని చెప్తా ఉంది. వర్షాలు పెరిగితే ఇంకా జాగ్రత్తలు తీసుకోవటం మీద పెందుర్తి మండలం, పరవాడ మండలం, సబ్బవరం మండలంలో అధికారులతో, ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వారికి తగు సూచనలు చేయడం జరిగింది. మరి ఎక్కడా కూడా పంట నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ జరగకుండా కాపాడుకోవాలనేది మా ఆలోచన. అదేవిధంగా మా అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని వాళ్ళని కూడా ఆదేశించడం జరిగింది. మరి ఏదైతే వర్షం కావాలి, వర్షాలు రావాలని కోరుకున్నాం. అతివృష్టి అయినా కూడా వచ్చే ప్రమాదాన్ని ఇప్పుడు మనం ఫేస్ చేస్తా ఉన్నాం. గతంలో ఏ నదుల్ని కూడా బండ్స్ స్ట్రెంగ్తన్ చేయకపోవడం కానీ, గట్లు పటిష్టపరచకపోవడం వల్ల కానీ, ఎంక్రోచ్మెంట్లు జరగటం వల్ల కానీ ఇప్పుడు మనం ఆ ఫలితాలు అనుభవిస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అందరినీ కోరేది ఒకటే, ఎంక్రోచ్మెంట్ ఎక్కడ జరిగినా చెప్పండి. ఇప్పుడే ఇక్కడ రివ్యూలో చెప్తా ఉన్నారు, ఎంక్రోచ్మెంట్ వల్ల కాలువలో నీరు కూడా ఉండట్లేదండి, రూట్లు కోసేస్తున్నాయండి అని చెప్పి ఇవన్నిటినీ కూడా కట్టడి చేసే దానికి ఒక పక్కా ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాబోతుందని కూడా నిన్నే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఎంక్రోచ్మెంట్లు ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు, వాటిని అరికడతామని కూడా మీకు మాటిస్తా ఉన్నాం. పశువులు పోయినా, ఆస్తి నష్టం జరిగిన, ప్రాణ నష్టం జరిగిన అన్నిటికీ విలువ కట్టి కాంపన్సేషన్ ఇస్తామండి. ఇల్లు దెబ్బతిన్నా, పంట దెబ్బతిన్నా, పశువులు పోయినా అన్నిటికీ కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా నిన్న మొన్న చెప్తా ఉన్నారు, అంచనాలు చేస్తా ఉన్నాం. ఏ నష్టమైనా కూడా తీర్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని మీకు మాటిస్తాం.